హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే హెల్తీ అండ్ tasty recipe అండి, restaurant style లో ఫూల్ మఖానా కర్రీ అండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఈ ఫూల్ మఖానా వేసుకొని డ్రై రోస్ట్ చేయాలండి. త్రీ మినిట్స్ పాటు త్రీ మినిట్స్ దాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ, టమాటో, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, ఇంకా చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటోస్ ఇంకా ఆనియన్స్ బాగా మగ్గేదాకా మనము ఇవి ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇవైతే బాగా ఫ్రై అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ అనేది ఈజీగా అండ్ ఫాస్ట్గా అవుతుందండి. కొందరేమో పచ్చివే మిక్సీ పట్టి దాంట్లో గ్రేవీ లాగా చేస్తారండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది బాగా tasty గా అండ్ ఫ్లేవర్గా ఉంటుంది. బాగా బ్రౌన్ కలర్ డ్రై రో బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న ప్యూరీ అనేది మనము దీంట్లో వేసుకొని చూడండి, ఆనియన్స్ అయితే ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఈ ప్యూరీ అనేది దీంట్లో వేసుకొని బాగా కలపాలండి. బాగా కలుపుకోవాలి. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా కలిపాక మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే బాగా ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుందండి మనకు. చూడండి, నేనైతే రోటీ కోసము పిండినైతే తడిపి పెట్టుకున్నాను. నేనైతే వీట్ ఆటా కాకుండా వైట్ గోధుమ పిండి ఉంటుంది కదండి, పూరి పిండి, దాంతో అయితే రోటీ చేస్తున్నాను ఈరోజు. దీనికైతే ఈ కర్రీకి అయితే ఆ రోటీ చాలా tasty గా ఉంటుంది. చూడండి, ఆయిల్ అంతా తేలాక మనం కొంచెం పెరుగు తీసుకొని ఆ పెరుగు అనేది బాగా కలిసేదాకా మనం కలుపుకునాలి. తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ తేలే వరకు మనం మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా మనం మూత పెట్టుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఈ డ్రై రోస్ట్ చేసుకున్న మన ఫూల్ మఖానా ఉంటుంది కదండి, దాన్ని అయితే దీంట్లో వేసుకోవాలి. వేసాక బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి మనము. ఇవి కూడా ఒక త్రీ మినిట్స్ దాకానే ఉడకనివ్వాలి. మెత్తగా అయిపోతాయండి, బాగుంటాయి, tasty టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. తర్వాత ఈ టేస్ట్ అన్నీ అడ్జస్ట్ అవ్వడానికి మనము కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి.
తర్వాత కొంచెం కొత్తిమీర ఇంకా ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా tasty గా ఉంటుందండి. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఎంతో tasty గా ఉండే ఫూల్ మఖానా కర్రీ రెడీ అండి. మేమైతే రోటీ ఆనియన్తో ఈ కర్రీ తిన్నామండి. చాలా tasty గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Subscribe my channel. మీరు కూడా ఇలాంటి recipe ట్రై చేయండి. tasty గా ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.